పసుపు పండుగ మహానాడుకు సన్నాహకంగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో TDP మినీ మహానాడు నిర్వహిస్తోంది. ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు కడపలో జరిగే మహానాడుకు శ్రేణుల్ని సమాయత్తం చేస్తోంది. నియోజకవర్గ స్థాయి సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలతో తీర్మానాలు చేస్తోంది. తెలుగుదేశం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న మహానాడుకు కార్యకర్తలను సన్నద్ధం చేసేందుకు నియోజకవర్గాల వారీగా మినీ మహానాడులు నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లా చెముడుగుంటలో నిర్వహించిన సర్వేపల్లి నియోజకవర్గ మినీ మహానాడులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. కడపలో మహానాడును జయప్రదం చేయాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమావేశంలో పిలుపునిచ్చారు. ఉదయగిరి నియోజకవర్గ మినీ మహానాడును ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సారథ్యంలో వింజమూరులో నిర్వహించారు. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రకాశం జిల్లా కొండపి మినీ మహానాడులో 6 మండలాల టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే గ్రామ పంచాయతీలకి ఇవ్వవలసిన నిధులు, ఆర్థిక సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులు, అన్ని నిధుల్ని గ్రామ పంచాయతీలకి, మండలాలకి దాదాపు 1800 కోట్ల రూపాయల పైన విడుదల చేసిన ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. ఉన్నటువంటి యువతకి ఒక భవిష్యత్తుని ఇవ్వాలి అని చెప్పి పారిశ్రామిక అభివృద్ధి కోసం పారిశ్రామిక వాడలు ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుని 320 ప్లాట్లు తయారు చేసి అక్కడ పరిశ్రమలు పెట్టడానికి ప్రాజెక్టులను మంజూరు చేసి దాన్ని ప్రారంభించి వెళ్ళారు.
మనందరం కూడా చాలా కాలం నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాలేదు, కొత్త వాళ్ళ కోసం చెప్పే అన్వేషణలో ఉంది. దానికోసం కూడా రేపు 12వ తేదీన స్పౌస్ పెన్షన్ 2019 తర్వాత 19 మార్చి తర్వాత జరిగిన వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి ఒక పరిశ్రమ జరుగుతా ఉంది. దీంతో పాటు మిగిలినటువంటి పెన్షన్ కూడా క్యాబినెట్ సబ్ కమిటీ కమిటీలో నేను కూడా ఉన్నాయి. అది మళ్ళా ఎల్లుండి ఒక మీటింగ్ కూడా పెడుతున్నాం. ఎంతమందికి పెన్షన్లు ఇవ్వాలి ఏంటి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో చేసుకోవడం కొద్దిగా లేట్ అయింది.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ సమావేశానికి మంత్రి Kollu Ravindra, MLC Alapati Raja, RTC chairman Konakalla Narayana హాజరవగా ఎడ్ల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. తెలుగుదేశానికి కార్యకర్తలే బలమని, ఆ బలం కడప మహానాడులో చూపించాలని వేమూరు నియోజకవర్గ మినీ మహానాడులో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పిలుపునిచ్చారు. వినుకొండ మినీ మహానాడులో MP Lavu Srikrishnadevarayalu, chief whip GV Anjaneyulu పాల్గొన్నారు. మాచర్ల సమావేశానికి మంత్రి గొట్టిపాటి రవి, ఎంపీ లావు, ఎమ్మెల్యే జూలకంటి హాజరయ్యారు. కోనసీమ జిల్లా అంబాజీపేటలో పి గన్నవరం నియోజకవర్గంలో మినీ మహానాడు నిర్వహించారు. కొత్తపేటలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో సమావేశం జరిపారు. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో అనపర్తి నియోజకవర్గ మినీ మహానాడు ఏర్పాటు చేయగా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Nandyal జిల్లా డోన్ నియోజకవర్గ మినీ మహానాడులో మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కోవెలకుంట్లలో నిర్వహించిన బనగానపల్లి నియోజకవర్గ సమావేశంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు.
ఏది ఏమైనా కార్యకర్తలు బతకాలి, వాళ్ళ కోసం చేయాలి, వాళ్ళ త్యాగాల కోసం నన్ను నమ్మి నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు రాష్ట్రమంతా ఎదురుగాలికి ఇచ్చిన నంద్యాల పార్లమెంటు నన్ను గెలిపించినారనేటువంటి ఒకటే ఒక ఆనందం. ఆ యొక్క మీరందరూ చూపించినటువంటి ఆలోచన అనేక సార్లు అనుకునేవాడిని, ఎవరి కోసం, ఎందుకు ఇది నా ప్రజల కోసం. ఆఖరికి నా భార్య తాలిబొట్టు అక్కడ పెట్టి ధైర్యంగా మీకోసం ఉన్నాను. ఎందుకంటే మీ ప్రేమ అభిమానాలు ఆ విధంగా ఉన్నాయి. ఏ ఒక్క నాయకుడు నాయకుడు కాలేడు. కార్యకర్తల ధైర్యము, కార్యకర్తల కష్టము, మీరిచ్చినటువంటి వేటి భరోసానే ఈ రోజు ఈ స్థానంలో నన్ను నిలబెట్టింది.
సత్యసాయి జిల్లా మడకశిర మినీ మహానాడులో MLA MS Raju, MP Parthasarathy పాల్గొన్నారు.